పిలిచిపోయినారు, లోన్ ఇప్పిస్తున్నారు అని నా దగ్గర వచ్చిన వాళ్ళకి చెప్పినాను సార్. నేనైతే చెప్పినాను సార్ వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి.
కలపాలమ్మా, అర్థమవుతుందమ్మా? ఏం పేరు నీ పేరు?
అశ్విని బాయ్ సార్.
అశ్వినిబాయ్. ఏ ఊరు సొంతమా?
రామచంద్ర సార్.
పెళ్ళికి ముందు
పెనుగొండ మండలం, చెట్పల్లి తాండా.
శెట్టిపిల్ల. నా సోబ్రేడనా? నమస్తేనేనా? నమస్తేనేనా? నమస్తే అంగల్స్. ఓకే, బాగున్నానా? ఏమన్నా బాగున్నావు గౌడ్ సార్? బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? ఏం యోగాస్?
Sir, good morning sir. రేపు 22nd sir.
నమస్తే నారాయణ సామన్నా, బాగున్నావునా?
పింఛనీ రాలేదు సార్ నాకు, 6 నెలలు అవుతుంది.
సరే.
ఎన్నిసార్లు అప్లై చేసినా రాలేదు రాలేదు అంటున్నారు సార్.
ఎక్కడమ్మా?
ముదుగుబ్బ నుంచి వచ్చిన సార్.
ఏమని చెప్పినారమ్మా?
వస్తుంది అంటున్నారు సార్, మళ్ళీ అడిగితే రాలేదు మేమేం చేస్తామంటున్నారు సార్.
మీ భర్త చనిపోయిన నాళ్ళేంది?
7 నెలలు అవుతుంది సార్.
7వ నెల అవుతుందా? ఎండిఓ గారు మీరే, ఆ ఊరికి సంబంధం లేదు. ఈమె ముదుగుబ్బ అంట. ఇది ఏమైందో మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పండి, ఎందుకు అని లేట్ చేసినారు. అక్క మీరు ఎండిఓ దగ్గర పోయి కలవండి అమ్మా, సరేనా? చేస్తా. ఏనా ఏమైంది? ఏమైంది? ఎన్నాళ్ళైంది? కరోనా టెస్ట్ చేసినారా? ఏం లేదన్నారా? ఎక్కడికి పోయింటివి? అది కాదు, ఎక్కడ పోయింటి జ్వరం వచ్చింది? ఏడన్నా బయట నీళ్ళు అయినావా? ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ పోయింటివా? బయట నీళ్ళు ఏడన్నా అయినావా? మరి ఎందుకు వస్తుంది మన నీళ్ళకు? రోజు ఉండే దానిలకు? ఏమైంది కాలికి? ఆరోగ్యశ్రీలో చేసినారా? ఎంత అయింది ఖర్చు? ఎంత అయింది? బిల్లులు తీసుకొని వచ్చేసి ఆఫీస్లో ఇమ్మని చెప్పు, సరేనా?
ఇంట్లో పడిపోయింది.
మంజూరు చేసినాం కదా, ఈ రెండో విడతలో మీకు ఇండ్లు ఇస్తాము, సరేనా? మీకు ఇండ్లు రెండో విడతలో మంజూరు అవుతుంది. మొత్తం 40 లక్షల మందికి ఇస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత కొన్ని, రెండో విడతలో కొన్ని, ఆ విధంగా చేసుకొని ఇస్తున్నాం, సరేనా?
ఆటు నుంచి నాకు నీళ్ళు పోతారు, మడగా కట్ట అయిపోయింది సార్. కావా చెప్పితే గ్రహించుకోలేరు,
ఏదే
గ్రహించుకోలేరు. చాలా అధ్వానం అయిపోయింది రోడ్డు.
కాదు, ఎవరు చేస్తున్నారు ఇదంతా? మీరే కదా.
ఎవరు మేమే కట్టకూర మా నీళ్ళు,
ఆహా, బట్టలు ఉతికేది వేరే ఊరోళ్ళు వచ్చిన ముదుగుపోలు వచ్చి ఉతుకుతా, మన ఊరోళ్ళే కదా అంతా అంతా మన.
వేరే వాళ్ళ నీళ్ళే మన ఊళ్ళో ఈ ఇల్లు ఆ ఇల్లు అన్నీ. మళ్ళీ వీళ్ళందరికీ నిందలాడడం మీసాలు, ఒక్కరు కూడా దండించేవాళ్ళు లేడు.
యాడదండి సార్, ఆడోళ్ళతో పెట్టుకుంటే యాడలే అనుకుంటారు.
రంపే చేసిన నేను ఊరు గురించి వదిలేసిన.
ఏ పెద్ద అదే స్వాతంత్ర సమరయోధం చేసినట్టున్నావు నువ్వు పెద్ద.
మేము రంబు చేసి చేసి ఊరికి అయిపోయినాం సార్.
ఇంకేం చేస్తావు, పల్లాపం చేసిన అంతే.
నువ్వు చేసిన యుద్ధం ఊరు గురించి రంపే చేసినారంటే ఎంతో పెద్ద యుద్ధం చేసిన, పల్నాడు యుద్ధం చేసినట్టు చెప్తావు.
నీళ్ళ గురించి
ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఎక్కడ?
ఎంతమంది చెప్పినా
ఎవరన్నా చెప్పని గ్రహించుకోలేరు సార్.
కాలువ పెట్టిస్తాం, ఇబ్బంది లేదా?
కావులు
ఇవాళ ఊరే పోతుందిలే, కానీ పోతుంది.
యాడికి పోతుంది ఊరు?
మునగడ కింద వచ్చింది కదా,
ఎవరు చెప్పినారు మీకు? అంత భయం పెట్టినారు బాగా, మునగడ మునగడ మునగడని. అలా ఏం రాదు మునగడ కిందకి, మునిగితే ఇచ్చారు. మీకు అదో భయం పెట్టినారు, మునిగిపోతుంది మునిగిపోతుంది అని.
ఏమైనా విటాచార్లు వచ్చినాయి కట్టకాటికి, మమ్మల్ని చంపుతారు వీళ్ళందరూ.
ఎవరు?
విటాచార్లు వచ్చినాయి అటుకన్నీ.
ఆ పని జరుగుతుంది, మునిగిపోతుంది ఏమన్నా?
మాకు లెక్క కూడా కట్టకడతాను అనుకుంటాను వీటి రైతులంతా.
లెక్క ఎట్లా, లెక్క ఇచ్చిన తర్వాతనే కట్టకడతారు.
అట్లా కాదునా, వాళ్ళు తెలియదు కదా.
మీ భూమిలోకి మేము పని చేయాలంటే డబ్బులు ఇస్తాం.
అది మొన్న
మనకందరికి ఒకటి ఏదో జరిగిపోతుంది. ఇది అంత పెద్ద డ్యామ్ కాదు, ఇదేం పోలవరం డ్యామ్ కాదు, చిన్న డ్యామ్ అంతే. అది
ఇక్కడ వేసినాం సార్, ఊరు ముందరకు వేసినారు గుర్తులు.
చూస్తారు ఆడి వరకే మీకు అది.
ల్యాండ్ అక్విజిషన్ రాలేదు.
ఇప్పుడు ఈ ఆ మెయిన్ దాంట్లోనూ ఇక్కడను కాలువ నీళ్ళు అన్నీ వస్తున్నాయి అనేది ఒకసారి చూసుకొని కాలువలు పెట్టండి, డ్రైనేజ్ పెట్టండి.
చాలా దగ్గర వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ మార్చి దాంట్లో ఎన్ఆర్జీఎస్లో పెట్టండి. మీకు ఎవరో చెప్పారు, ఆ రాంపురం వాళ్ళు కూడా అదే అడుగుతున్నారు, మాది మునిగిపోతుంది మాది మునిగిపోతుంది.
కట్టకాడి విటాచర్లు వచ్చినాయి వీళ్ళందరూ అదే పట్టారు.
వాళ్ళదేమన్నా
మాకు
ఏం పెద్దమ్మా బాగున్నావా? బాగున్నాక మేలు కదా నేనా ఇట్లా దగ్గరలో ఉంటే. నేనా బాగున్నావా?
బాగున్నాను సార్.
సన్నాళ్ళు కనపడుతున్నా.
ఇంకా బాగలేదు ఆరోగ్యం.
ఎవరు హ్యాండ్ రైటింగ్ ఎవరు
మా బామ్మర్ది
బాగా రాసినాడు? ఏం చేస్తున్నాడు?
ఆ పిల్లాడు ఈ డిగ్రీ అయిపోయింది అని ఉన్నాడు.
సార్.
ల్యాండ్ అక్విజిషన్.
జిల్లేడు బండా పోలేదులే, ఇంకా పోయేటప్పుడు డబ్బులు ఇచ్చి తీసుకుంటాం.
సరే సార్.
డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ముట్టాం కదా.
సరే.